నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఒక డౌట్, పెళ్ళికి ముందే ప్రాబ్లమ్ అయిందా?
ఆ!
పెళ్లి తర్వాత?
పెళ్ళికి ముందే అన్న. కరెక్ట్ ట్వంటీ వన్ ఇయర్స్‌కి నాకు యాక్సిడెంట్ అయింది.
పెళ్ళికి ట్వంటీ వన్ ఇయర్స్‌కి యాక్సిడెంట్ అయింది.
యాహ్!
పెళ్ళికి ఇది అయ్యాక మేము వైఫ్ యాక్సెప్ట్ చేయడం అంతా గ్రేట్ కదా!
హ్మ్. అసలు తనే యాక్సెప్ట్ చేసింది. ఆమె డైరెక్ట్ నేను పెళ్లి చేసుకుంటా అనే పాయింట్‌లో ఉండే ఆమె.
గ్రే హ్మ్.
పెళ్లి చేసుకు అంటే తను ఓకే అన్న తర్వాత తను నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
సో, బేసికల్లీ ఆ!
లవ్ మ్యారేజ్ అయితే.
ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్.
ఆ!
షాక్ అయితావు నువ్వు అసలు ఇది.
ఆ!
ఇది లవ్ అనుకుంటే అరేంజ్ అనుకుంటే నీ ఇష్టం అది.
ఆ!
అది నీకే వదిలేస్తా నేను.
ఆ! ఆ! ఆ!
సో, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ తను చెప్పింది.
ఆ!
ప్రసన్న ఇట్లున్నాడు.
ఆ! ఆ!
Prasanna is going through some bad days.
హ్మ్.
ఇట్లా అన్నప్పుడు నాకు పెళ్లి చేసుకునే ఇంట్రెస్టే లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ లైఫ్‌ని ఇంత తెగించినాక ఎ మనకి డ్రీమ్స్ వేరుంటాయి. సో, మనకేమనిపిస్తది ఏ అవసరం లేదు అని అనిపిస్తది.
ఆ!
సో, తను చెప్పినాక ఒకసారి చెప్పింది వదిలేసింది.
ఆ!
But later on some day she seriously told me one month తర్వాత నేను మాట్లాడలేదు వన్ మంత్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తను కా చెప్పింది. లేదు సీరియస్‌గా నేను అనుకుంటున్నాను. నువ్వు ఒకసారి ఇంటికి రా మాట్లాడదాం అన్నది. ఇంటికెళ్ళినాము. సరే ఇంట్లో మాట్లాడాలనిపించలేదు నాకు. కార్‌లోనే బయటికెళ్తున్నాను. నేను చెప్పాను. నువ్వు ఇప్పటికిప్పుడు మీ డ్యాడీకి ఫోన్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పు. ఈ రీజన్స్ చెప్పని చెప్పా. తను చెప్పింది అడిగేసింది. వాళ్ళ డ్యాడీ కూడా అసలు తిను ముందేం చెప్పిందో ఇంట్లో ఏం చెప్పిందో తెలీదు. వాళ్ళ డ్యాడీ ఓకేమా ఎళ్లి కలుద్దాం అన్నాడు.
<laughs> హ్మ్.
నేను షాక్ అయినా.
హ్మ్.
నేను మా ఇంట్లో ఫోన్ చేసి ఇట్లా అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది అన్నా.
హ్మ్.
ఇగ మా ఇంట్లో కూడా ఆలోచిద్దాం అన్నారు. వాళ్ళు ఎక్కడో ఫ్యూనరల్‌లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళకి ఫోన్ చేసి ఆ హింట్ ఇస్తున్నా.
హ్మ్.
సో, ఆఫ్టర్ టూ డేస్ వాళ్ళు మా ఇంటికి రావడం జరిగింది. అండ్ వితిన్ ఫిఫ్టీన్ డేస్ నా ఎంగేజ్‌మెంట్ అయిపోయింది. అండ్ ఆఫ్టర్ ఈ లాక్‌డౌన్ రేపు అనగా ఈరోజు పెళ్లి కొడుకుని చేస్తే నెక్స్ట్ డే పెళ్లి.
లాక్‌డౌన్ పెళ్లి. తక్కువలోని అదే సెకండ్ లాక్‌డౌన్ మొత్తం అంతా కామ్‌గా అంతగా అయిపోయింది.
ఒమిక్రాన్ ఒమిక్రాన్ టైమ్‌కి. సెకండ్ లాక్‌డౌన్ అప్పుడు. ఆ! ఆ! అంతే. అంటే సీ ఇప్పుడు టై సీ పెళ్లి ఇవన్నీ ఎంత ఆపుకున్నా అది టైమొస్తే మాత్రం ఆగదు.
Love arranged.
అంతే. Love arranged.
<chuckles> Love arrange. Prasanna Kumar అంటే ఇప్పుడు అందరికీ BiggBoss Agnipariksha వచ్చిన కామనర్ కంటెస్టెంట్ అండ్ మనోడు moto like motor vehicle bike rider.
హ్మ్. yeah! Bike rider.
దాని తర్వాత ఇంకా నీ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఏదైతే కొంచెం చెప్పావో అదొక్కటే తెలుసు.
అవును.
అసలు ప్రసన్న కుమార్ ఏంటనేది ఎవరికీ తెలీదు. దాని గురించి చెప్తావా ఏమన్నా షేర్ చేసుకుంటావా మాతో?
యాహ్! సో, బేసికల్లీ ప్రసన్న అంటే ఫోటోగ్రాఫర్‌గా అందరికి తెలుసు.
హ్మ్.
బైక్ రైడర్‌గా తెలుసు.
హ్మ్.
బట్ అడ్వెంచర్ ఎంథూసియాస్టిక్ అనేది చాలా మందికి తెలీదు.
హ్మ్.
సో, బేసికల్లీ నేను ఒక photographer, videographer, weed video editor, bike rider, horse rider, plus marathon runner, scuba diving చేశాను నేను.
హ్మ్. హ్మ్.
స్కై డైవింగ్ చేశాను. పారాగ్లైడింగ్ చేశాను. పారామోటరింగ్ చేశాను.
అమ్మో! ఆ!
<laughs> అంటే ఎన్ని అడ్వెంచర్స్ అయితే ఉన్నాయో అన్నీ కవర్ చేశాను.
ఆ! ఆ!
అది రాక్ క్లైంబింగ్ అంటారు కదా!
ఆ!
రాక్ క్లైంబింగ్ ఇవన్నీ చేశాను నేను.
ఆ! ఆ!
సో, మళ్ళీ చ చాలా మంది అడుగుతుంటారు. అంటే <tsk> ఎ ఎందుకంటే ఏం లేదన్న.
ఎందుకు?
ఇప్పుడు నేనున్న సిట్యుయేషన్‌కి ఎందుకు చేయకూడదు అనేది ఒక పాయింట్.
లేదు అంతేనా డైవర్షన్ కోసమా?
డైవర్షన్ ఏం లేదన్న.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే మైండ్ ఒక చోట ఉండదు మనది.
హ్మ్.
ఇప్పుడు ఒకటి అయిపోయిందనుకో ఇంకోటి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరన్నట్టుగానే మీరు జాబ్ వదిలేసి ఎందుకొచ్చావు అంత మంచి లైఫ్ కదా!
హ్మ్.
అంటే ఇప్పుడు already there is a backup. Or నేను చదువుకున్నాను. I have a good degree. So, ఇప్పుడు నాకేంటి ఇప్పుడు నేను ఛాన్స్ ఇచ్చినా తప్పు లేదు.
హ్మ్.
లైఫ్‌లో కొంచెం డిఫరెంట్‌గా ఉండాలి నువ్వు.
హ్మ్. హ్మ్.
సో, యాక్టింగ్ కూడా బ్రో సుప్రీంలో యాక్ట్ చేస్తాను నేను.
ఆ! ఆ!
లాస్ట్ ఫైట్ సీన్‌లో.
ఓకే.
మళ్ళీ సుందరకాండ మా టీవీలో కూడా నేను అది సీరియల్ యాక్ట్ చేశా.
ఓకే. ఆ! ఆ! ఆ!
ఫిఫ్టీన్, ట్వంటీ ఎపిసోడ్స్ ఉన్నాయి.
యాహ్! యాహ్! నాకు గుర్తొచ్చింది. సుప్రీం ఫ లాస్ట్ ఫైట్ నా ఫేవరెట్ ఫైట్ అది యాక్చువల్లీ.
<laughs> సో, అట్లా అంటే <smacks lips> opportunities వచ్చినప్పుడు వాడుకోవాలా.
యాహ్! యాహ్! హ్మ్.
ఇప్పుడు మనం రోజు రోజుకి ఇప్పుడు ఇది చెప్పుకోవడానికి ఇన్నున్నాయంటే you have to be an example for everyone.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా కూడా డిప్రెస్డ్ ఉన్నా, ఏమున్నా కూడా అరే! వీని వీడియోలు చూస్తే జర రిలాక్స్ అయిపోవచ్చు మనము.
హ్మ్.
<smacks lips> లైఫ్‌లో ఒక హోప్ వస్తది అనిపిస్తది చూడు.
హ్మ్.
అది ఇప్పుడు నేను అవన్నీ చేయడం ఆపేసినా అనుకో నేను ఇలా ఉండలేనన్న.
హ్మ్. హ్మ్.
పొట్టేసుకొని ఆహ్ సాలిడ్‌గా.
జిమ్‌కెళ్తుంటావా? ఇప్పుడే?
ఆ!
ఇప్పుడు కూడా?
ఇప్పుడు కూడా.
లెగ్ చెయ్యవు.
అన్నీ చేస్తా. లెగ్ త్రీ హండ్రెడ్ కేజీస్ కొడతా నేను ప్రెస్.
ఓయ్! అదెలా బ్రో అవ్వదు కదా!
వెయిట్స్ వన్ ఫార్టీ ఇది ఉంటది కదా!
ఆ!
స్టక్స్ one one seventy one sixty kgs కొడతా నేను.
ఆ! నేనే మోటివేట్ అవ్వాలి. ఇది తగ్గించడానికి ఎప్పటి ఎవరు ఎవరు ప్రతి ఒక్కసారి జిమ్‌కెళ్ళరంటే ఏ నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళిపోతా అంటేనే వెళ్ళను.
<laughs> నేను నే నేను జిమ్‌లో ఉన్నా అంటే ఒక వైబ్రేషన్ ఉంటదాడ.
హ్మ్. హ్మ్.
వచ్చాడు. ఆ వెయిట్లు కనిపియవు. అన్నీ మన దగ్గరే ఉంటాయి.
నేను ఇప్పుడు ఇన్‌స్పిరేషన్ తీసుకోవాల్సింది జిమ్ బ్రో. ఇది తగ్గించడానికి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను.
చేయాలన్న. ఎందుకంటే సీ మనము ఎప్పుడైతే లుక్ పర్ఫెక్ట్ ఉంటదో ఆటోమేటిక్‌గా మనకా ఆహ్, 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 అదొక్కటి తప్ప వేరే అన్నీ చేస్తా అన్న.
యాహ్! అమ్మాయిలు పడతారు. అంటే మీకు పెళ్లి అయిపోయింది కాబట్టి అలా మ-
అ అట్లా కాదు. అమ్మాయిల జోలికి పోవడం మనకి సెట్ కాదు.
లేదు బ్రో, ఇప్పుడు మీ కంటెస్టెంట్లే ఉన్నారు సెటప్ మనగానే ఇలా ఇప్పాం, ఇప్పాడు మనోడు.
ఆ! మనోడు ఇప్పుతాడు. నేను ఆలోచిస్తాను.
ఆ, ఇప్పుడు నన్ను ఇప్పమంటే నేనే ఇలాగని దాని తర్వాత ఇలాగని
<laughs> లేదు.
ఆలోచించి ఇప్పుతా. ఇప్పంగా మనగానే ఎవరినో ఒకరికి మనం ఇప్పాలి,
ఆ! మ అంటే రెడీగుండాలి మరెప్పుడు మరి.
రెడీగా ఉండాలి. ఆ ఇప్- ఆ ఇప్పడం కోసమైనా వెళ్ళాలి నేను.
ఆ! క కానీ అప్పటికి ఇప్పటికి శివ గారు బాగా
లావయ్యా అదే ఇదే ఎక్కువ వాటర్ తాగేస్తున్నాను బ్రో. డన్ బ్రో.
తెలుసానా?
ఫైనల్గా
చెప్పండి.
నీ జర్నీ గురించి కానీ లేకపోతే నీ బిగ్ బాస్ దాని గురించి ఏం ఫీల్ అవుతున్నావు, ఏం మోటివేట్ చేసుకోవాలనుకుంటున్నావు?
ఏం లేదు. Every day is a new opportunity.
Mm.
So, when ఆహ్, అది ఎవ్రీ డే ఓ న్యూ ఆపర్చునిటీ అన్నప్పుడు దాన్ని నువ్వు ఎలా వాడుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నువ్వు పాజిటివ్‌గా చూసుకుంటే అది పాజిటివ్ ఉంటది. నెగెటివ్ ఉంటే నెగెటివ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
యాస్ సింపుల్ యాస్ that అన్న.
అంతే.
అంతకు మించి ఇగ సో, నీకు డ్రీమ్స్ ఉన్నాయనుకో దాన్ని చేజ్ చేసుకోవడం పోవడం అంతే.
హ్మ్.
ఏ లేదు మనము రేపు చూద్దాంలే, ఈరోజు కాదు నెక్స్ట్ టైమ్ అనుకుంటే ఇగ అది అట్లే ఉంటది.
హ్మ్. Yeah!
So, in your life you have to ఒక క్లారిటీ లేకపోయినా ఒక అటెంప్ట్ అనేది ఇంపార్టెంట్ లైఫ్‌లో.
Yeah!
So, అది మనం ఎక్కడ దారి తీస్తదో ఎవ్వరు చెప్పలేం మనం.
నెక్స్ట్ బిగ్ బాస్ ట్రై చేస్తావా ఒకవేళ మళ్ళీ కామనర్ ఉంటే?
లేదన్న.
అంటే సీ, ఎందుకంటే ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ చేసాము.
ఇది ఇక్కడితోటి అయిపోయింది.
చెప్పలేం మరి, ఇప్పుడు కాకపోయినా రోడీస్ అనుకోవచ్చు కదా!
<chuckles> మే పెద్ద ప్లానే.
బాలీవుడ్‌లో. <laughs> అంటే స్ట్రెంత్ అంటే ఆల్రెడీ ఇక్కడ మనం అనుకోకుండా ప్రూవ్ అయ్యామనుకో, ఆబ్వియస్లీ that's a big step.
<laughs> యాహ్! ఇది తెలుగు Roadies అంటున్నారు ఇప్పుడు దీన్ని కూడా. యాక్సెప్ట్ చేస్తావా?
ఆహ్, ఓ మాదిరి చేయొచ్చు.
చేయొచ్చు.
Kind of yeah! ఆ! ఆ ఫిజికల్ టాస్క్‌లు మీరు వాళ్ళు పెట్టింది చూడలేదు కదా!
హ్మ్.
సో, అంటే ఈ యెస్.
వాళ్ళు ఇంట్రడక్షన్సే చూసాం కాబట్టి మనకి ఒక కొంచెం క్లారిటీ.
యెస్. ఇంట్రొడక్షన్‌లోనే అంత అటెంప్ట్ మన దగ్గర, that's a first time. So, అనుకోవచ్చు.
Yeah! ఫస్ట్ టైమ్ ఇలాంటి షో రావడం, ఇలాంటి ఇది జరగడం.
హ్మ్.
Thank you so much bro.
yeah!
Prasanna Kumar bro. మీకు ఇంకా లైఫ్‌లో మంచి సక్సెస్ అవ్వాలని, ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు, సెలబ్రిటీ అయిపోయారు.
అంత సీన్ లేదన్న.
<laughs> ఇంకా
సెలబ్రిటీ అయినా నువ్వు నాకు ఇట్ రేపు నన్ను కలిసినా ఇలానే ఉంటా నేను.
ఏ లేదు.
అంతే.
యాహ్! అంతే అలవాటు అయిపోతుంటది బ్రో నీకు కొన్ని కొన్ని రోజులు.
వద్దులే బ్రో.
<laughs> యాహ్! చాలా మందిని చూసాను కాబట్టి చెప్తున్నాను. ఎక్స్‌పీరియన్స్ లైవ్ ఎక్స్‌పీరియన్స్‌గా చెప్తున్నాను.
చూద్దాంలే, అట్లుంటే అట్లా అలవాటు చేసుకోవాల్సొస్తది. తప్పదు ఇంకా మరి మీరన్నట్టు.
<laughs> లే ఆల్ the best. నీకు మంచి సక్సెస్ అవ్వాలని, ఇంకా లైఫ్ మంచి లీడింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you all the best. Thank you so much.
Thanks అన్న. Thank you so much.
Yeah! చూ.